రాష్ట్రానికి పెట్టుబడుల వరద ఆ పారుతూనే ఉంది. ప్రస్తుతానికి ముఖ్యమంత్రి గారు ఆ భువనేశ్వర్ గారితో పాటు లండన్ వెళ్ళారు. వాస్తవానికి భువనేశ్వర్ గారికి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు వచ్చింది. ఈ కార్యక్రమం కోసం chandrababu గారు వ్యక్తిగత పర్యటనగానే దీనికైతే వెళ్ళటం జరిగింది. కానీ అక్కడ కూడా chandrababu గారు పెట్టుబడుల కోసం ఎంత తాపత్రయపడుతున్నారో ఆ నిన్న జరిగినటువంటి భేటీలు చూడొచ్చు. ఏదైతే Hinduja Group ఉందో దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి నిన్న chandrababu గారి సమక్షంలో అయితే ఆ ఒప్పందం కుదుర్చుకున్నారు. దానికి సంబంధించిన ఫోటోని మనం వెనకమాల చూడొచ్చు. అంటే chandrababu గారు వెళ్ళిన పర్యటన వ్యక్తిగత పర్యటన అయినప్పటికీ కూడా రాష్ట్రానికి పెట్టుబడుల అవకాశం ఉన్న ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టడం లేదు. Hinduja Group తో పాటు రోల్స్ రాయల్స్ అంటే మన అందరికీ తెలుసు, అందరికీ కార్లు గుర్తొస్తాయి. సో అలాంటి రోల్స్ రాయల్స్ ప్రతినిధులను కూడా కలిసి ఆ ఏపీ పెట్టుబడుల సదస్సుకు రావాలని, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని వారిని కూడా కలవడం జరిగింది. వారితో కూడా నిన్న మీటింగ్ జరిగింది. ఇక Hinduja Group ఏదైతే ఆ విశాఖలో వాళ్ళకి పది వెయ్యి యాభై వాట్ల ఆ విద్యుత్ ఉందో దానికి సంబంధ దాన్ని పదహారు వందల మెగావాట్లకైతే పెంచడానికి కృషి చేస్తుంది. ఇక ఇదే సమయంలో ఆ కృష్ణా జిల్లా మల్లవల్లి వద్ద ఆ ఒక ఎలక్ట్రిక్ వాహనాల తయారీకి సంబంధించి ఒక ఆ యూనిట్ను కూడా ఏర్పాటు చేయబోతుంది. అలాగే ఆ రాయలసీమలో పవన విద్యుత్తు, అలాగే సౌర విద్యుత్తు దీనికి సంబంధించి ఆ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేస్తుంది. మొత్తంగా దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ మొత్తం మీద పెట్టుబడి పెట్టడానికైతే ఆ నిన్న ఒప్పందాలు అయితే జరిగాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అపార అవకాశాలు కావచ్చు, ఆ రాజకీయ ఆ పరిస్థితులు కావచ్చు, ముఖ్యంగా chandrababu గారి విజన్ ఏదైతే పెట్టుబడిదారులు, ఎందుకు chandrababu గారి విజన్ అని మనం అంటామంటే పెట్టుబడిదారులను ఎలా ఆకర్షించాలో chandrababu గారికి తెలిసినంతగా మరొక నేతకు తెలియదు. మీరు ఇది అతిశ అతిశయోక్తి అనుకున్నా లేదా chandrababu గారికి జాకీలు వేస్తున్నారు అనుకున్నా అది వాస్తవం. ఎందుకనంటే ఆ గూగుల్ లాంటి సంస్థలను ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చినట్టు చరిత్ర కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మైక్రోసాఫ్ట్, బిల్గేట్స్, బిల్ క్లింటన్ లాంటి వాడిని హైదరాబాద్ తీసుకొచ్చిన చరిత్ర కావచ్చు, ఇవన్నీ కూడా చరిత్ర చెబుతుంది, మాటలు చెప్పడం కాదు, chandrababu గారు చేతల్లో చూపించారు. సో ఇక్కడ కూడా జరిగింది అదే. ఏదైతే Hinduja Group ఉందో ఆ వారితో సంప్రదింపులు జరిపి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఒప్పించి దానికి సంబంధించి లండన్లోనే ఆ ఎంఓయూలు కూడా కుదుర్చుకోవడం జరిగింది. ఇరవై వేల కోట్లు పెట్టుబడి అనేది చిన్న విషయం కాదు. దీంతో పాటు అనేక మంది ప్రతినిధులు రోల్స్ రాయల్స్తో పాటు మరికొంతమంది కంపెనీ ప్రతినిధులను కలిసి ఈ నెలలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయే భారీ పెట్టుబడుల సదస్సు ఏదైతే ఉందో ఆ సదస్సుకు రావాలని ఆ chandrababu గారు అయితే ఆహ్వానించారు. ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్కి ఒక శుభపరిణామం. గత ఐదేళ్ల పాటు పెట్టుబడి అంటే ఏంటో తెలియని పరిస్థితి, అసలు పెట్టుబడుల గురించి మనం ఎక్కడా మాట్లాడుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి. పెట్టుబడుల సదస్సుకి ఎలవయ్యా దావోస్ సదస్సు కంటే చలి ఎక్కువగా ఉందని మాట్లాడే మంత్రులు ఉన్నటువంటి రోజులవి. లేకపోతే రాష్ట్రానికి పెట్టుబడులు ఏం తెచ్చారంటే కోడిగుడ్డు కథలు చెప్పే రోజులు అవి. కానీ ఇప్పుడు అలా కాదు, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, ఓ పక్క లోకేష్ గారు, ఓ పక్క chandrababu గారు, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడకు పర్యటించి ఆ పెట్టుబడులు అయితే తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ నిన్న మొన్నటి వరకు రాష్ట్రం, దేశమే కాదు ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది. ఏదైతే ఆ గూగుల్ భారీ పెట్టుబడిని ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి డేటా సెంటర్ విషయంలో ఏఐ ఏఐ హబ్ ఏర్పాటు చేయడంలో ఏదైతే ఆ గూగుల్ ముందుకు వచ్చిందో దానికి సంబంధించి ఒక్కసారిగా దేశమే కాదు ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది. అమెరికా వెలుపల అతి భారీ పెట్టుబడి ఆంధ్రప్రదేశ్ ఎలా సాధించిందో ఇప్పటికీ చాలామందికి అర్థం కావట్లా. దాని వెనక nara lokesh కృషి ఉంది. chandrababu గారు కూడా అదే చెప్పారు. స్వయంగా nara lokesh వాళ్ళని వెంటాడి వాళ్ళని ఒప్పించి రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఫిజికల్గా లోకేష్ గారు ఎస్కార్ట్ చేశారు. గూగుల్ ప్రతినిధులను ఆల్రెడీ అమెరికాలో కలిశారు. తర్వాత వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు చంద్ర లోకేష్ గారు స్వయంగా వాళ్ళ వెంట వెళ్ళి వైజాగ్లో కొన్ని ప్లేసెస్ చూపించి వాళ్ళకి ఏది అనుకూలంగా ఉంటుందో వాళ్ళతో మాట్లాడి, ఆ తర్వాత సెంట్రల్ నుంచి రావాల్సిన అప్రూవల్ కోసం మళ్ళీ nara lokesh గారు ఢిల్లీ వెళ్ళి సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడి, నరేంద్ర మోదీ గారితో మాట్లాడి ఆ తర్వాత గూగుల్ని రాష్ట్రానికి రప్పించారు. సో మనం వినడానికి చిన్నగానే ఉంటుంది, బట్ దీని వెనక కష్టం అనేది చాలా పెద్దగా ఉంటుంది. అది పడిన వాడికే తెలుస్తుంది. కానీ ఏ రోజు లోకేష్ గారు దీని గురించి ఆయన గొప్పగా చెప్పుకోవాలా, గూగుల్ వచ్చిందని మాత్రమే చెప్పారు తప్ప నేను ఎంత కష్టపడ్డాను అంత కష్టపడ్డాను ఏ రోజు చెప్పలా. వాస్తవానికి అది ఆయన బాధ్యత. గతంలో మంత్రి అయితే చలి ఎక్కువగా ఉంటుందని చెప్పాడు, లేకపోతే కోడిగుడ్డు కాదని చెప్పాడు. ఇప్పుడు అలాంటి పరిస్థితి కాదు. సో దీనికి సంబంధించిన ఆ వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇరవై వేల కోట్ల పెట్టుబడులకు హిందూజా సాయి, విశాఖలో విద్యుత్ కేంద్రం విస్తరణ, అలాగే మరో పదహారు వందల మెగావాట్ల పెంపు, రాయలసీమలో సౌర పవన విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు, మల్లవల్లి కృష్ణా జిల్లా మల్లవల్లిలో ఎలక్ట్రిక్ వాహనాల తయారీ యూనిట్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. లండన్లో ఫలించిన ముఖ్యమంత్రి ప్రయత్నాలు, chandrababu సమక్షంలో హిందూజా ఒప్పందం, Rolls Royce group, Octopus Energy, అలాగే శామ్కో హోల్డింగ్ ప్రతినిధులతోనూ సీఎం సమావేశం, పారిశ్రామికవేత్తలతో రౌండ్ టేబుల్ భేటీ, విశాఖ భాగస్వామ్య సదస్సుకు రావాలని అయితే ఆహ్వానించారు. సో రాష్ట్రానికి పెట్టుబడులను ఆహ్వానించేందుకు లండన్లో పర్యటిస్తున్న సీఎం chandrababu పారిశ్రామిక దిగ్గజాలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. సోమవారం లండన్లోని the Langley Buckinghamshire Hinduja group chairman Ashok హిందూజాతో పాటు యూరప్ వింగ్ చైర్మన్గా ఉన్నటువంటి ప్రకాష్ హిందూజాతో కూడా భేటీ అయ్యారు. ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి గల అవకాశాలను వారికి వివరించి వివరించారు. ఈ భేటీలో హిందూజా గ్రూప్తో కీలక ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. దశల వారీగా మొత్తంగా రాష్ట్రంలో ఇరవై వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకైతే నిన్న chandrababu గారి సమక్షంలో అయితే ఆ ఒప్పందం జరిగింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. అలాగే విశాఖలో హిందూజా సంస్థకు ప్రస్తుతం వెయ్యి యాభై మెగావాట్ల థర్మల్ ప్లాంట్ ఉంది. దాన్ని పదహారు వందల మెగావాట్ల వరకు సామర్థ్యం పెంచుతారు. దానికోసం ఇక్కడే ఇంకోటి ఎనిమిది వందల మెగావాట్లు సామర్థ్యం కలిగినటువంటి రెండు కొత్త యూనిట్లు అయితే స్థాపిస్తారు. ఇక ఆ రాయలసీమలో భారీ సౌర పవన విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తుంది. ఆ భవిష్యత్తులో సౌర విద్యుత్కి పవన విద్యుత్కి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో మనందరికీ తెలుసు. దానికి సంబంధించి ఆ భారీ ప్రాజెక్టులు అయితే రాయలసీమలో పెట్టబోతుంది. ఇది ఖచ్చితంగా ఆ రాయలసీమ యువతకు మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇక ఆధునిక ఎలక్ట్రిక్ బస్సులు అలాగే తేలికపాటి వాణిజ్య వాహనాల తయారీ లక్ష్యంగా కృష్ణా జిల్లా మల్లవల్లిలో ఎలక్ట్రిక్ వాహనాల యూనిట్ నెలకొల్పనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈవీ ఛార్జింగ్ నెట్వర్క్ తీసుకురానుంది. ఈ మేరకు ఆ రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం అయితే ఆ అవగాహన ఒప్పందంపై అయితే ప్రతినిధులు సంతకాలు చేశారు. ఇక అన్నిటికీ మించి రోల్స్ రాయ్స్ ఆహ్వానం, రోల్స్ రాయ్స్కి అయితే chandrababu గారు ఆహ్వానం చెప్పారు. దానికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు. ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్స్ అలాగే డీజిల్ ప్రొపెల్షన్ సిస్టంలో తయారీలో అంతర్జాతీయ స్థాయిలో పేరున్న రోల్స్ రాయ్స్ గ్రూప్ ప్రతినిధులతో సీఎం సమావేశమయ్యారు. సంస్థ ఆ సిటిఓ నిక్కీ గ్రేడి స్మిత్తో జరిగినటువంటి భేటీలో ఏపీలో ఉన్న ఆ పెట్టుబడుల అవకాశాలను అయితే వివరించారు. ఓర్వకల్లోని military air stream air strip అలాగే విమానాల మెయింటెనెన్స్, రిపేరింగ్ అలాగే ఓవర్ హాలింగ్ యూనిట్ ఏర్పాటుకు అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ఏరోస్పేస్ విడివిభాగాల ఉత్పత్తికి ఉన్న అవకాశాలను కూడా తెలిపారు. విశాఖ, తిరుపతిలో ఏదైతే జీజీజీ ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉన్నాయో వాటి గురించి కూడా chandrababu గారు అయితే వివరించడం జరిగింది. దీనికి సంబంధించి ఆ రోల్స్ రాయ్స్ ప్రతినిధులు కూడా కొంత సానుకూలంగా స్పందించారు. సో విశాఖలో జరగబోయే ఆ భాగస్వామ్య సదస్సు కూడా వారిని ప్రత్యేకంగా రావాలని chandrababu గారు అయితే ఆహ్వానించారు. ఖచ్చితంగా వాళ్ళు గన ఆ భాగస్వామ్య సదస్సుకు వస్తే ఖచ్చితంగా ఆ రోల్స్ రాయ్స్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు అయితే ఖచ్చితంగా రాబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక ఆటితో పాటు ఇంకా చాలా గ్రూపులతో chandrababu గారు అయితే చాలా పారిశ్రామికవేత్తలతో, వివిధ రంగాలకు చెందినటువంటి పారిశ్రామికవేత్తలతో అయితే భేటీ అయ్యారు. ఇక టెక్నాలజీ రంగంలో ఉన్నటువంటి అవకాశాల గురించి కూడా అక్కడ సిఐఐ రౌండ్ టేబుల్ సమావేశంలో chandrababu గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే అమరావతిలో ఏఐ క్వాంటమ్ కంప్యూటింగ్ అలాగే సెంటర్ ఏర్పాటు చేస్తున్నట్టుగా కూడా తెలిపారు. ఆ రాష్ట్రంలో ఏఐ హబ్గా ఏ విధంగా చేయబోతున్నారు, దీనివల్ల భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు రాబోతున్నాయి, దానికి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా హబ్ కాబోతుందనే వివరాలను వారందరికీ చెప్పి ఆ రంగాల్లో కూడా ఆసక్తి ఉన్న వాళ్ళందరినీ కూడా పెట్టుబడులు పెట్టడానికైతే ఆహ్వానించారు. ఈ నెల పద్నాలుగు పదిహేనవ తేదీల్లో భాగస్వామి సదస్సు విశాఖలో జరగబోతుంది, మనందరికీ తెలుసు. ప్రధానంగా ఈ సదస్సు కోసమే అటు లోకేష్ గారు ఇటు chandrababu గారు ఇరువురు కూడా ఆ వివిధ దేశాలు పర్యటించి ఆ దేశాల నుంచి అయితే ఆ పెట్టుబడుల కోసం రాబడుతున్నారు. ఇప్పటికే ఆస్ట్రేలియా, సింగపూర్తో పాటు chandrababu గారు మన దుబాయ్తో పాటు ఇప్పుడు అమెరికా, ఆల్రెడీ అమెరికా వెళ్ళొచ్చారు. దాంతోపాటు గతంలో జరిగినటువంటి వివిధ భేటీల్లో కూడా ఈ పెట్టుబడుల సదస్సుకైతే రావాలని చెప్పారు. ఏది ఏమైనా మొత్తంగా ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడుల వరద పారుతుంది. గత ఐదేళ్ల పాటు మనం వినని పదాన్ని ఈరోజు రెగ్యులర్గా వినే పరిస్థితి వచ్చిందంటే అది కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి. ముఖ్యంగా లోకేష్, chandrababu గారు ఆ ఇరువురు కూడా ఈ పెట్టుబడుల మీద అయితే ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే ప్రధానంగా కావాల్సింది పెట్టుబడులు. ఇదే చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు. గత ఐదేళ్లలో లేనిది ఇప్పుడు ఉన్నది ఏంటంటే అదే పెట్టుబడులు. పెట్టుబడిదారులు కూడా అన్ని రాష్ట్రాలకు వెళ్ళరు. సాధారణంగా మీ దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ప్రధాన పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వస్తున్నాయంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ప్రధాన కారణం. ఈరోజు chandrababu గారి విజన్ గురించి తెలుసు, పెట్టుబడిదారులకు ఆయన కల్పించే ఆ రాయితీల గురించి తెలుసు కాబట్టి ఈరోజు పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో అంతా కమిషన్లకు గుర్తే కాబట్టి ఎవడో అటువైపు చూసే పరిస్థితే లేదు. ఎందుకంటే కొత్త సంగతి దేవుడెరుగు, ఉన్నాయి కూడా మనం ధర్మేశాం కదా. ఈవెన్ జాకీ పరిశ్రమను కూడా మనం ధర్మేశాం కదా. జాకీ ఎందుకు మన రాష్ట్రంలో ఉన్న అమర్ రాజా బ్యాటరీస్ని మనం ధర్మేలేదా?
జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్ష అమరరాజా బ్యాటరీస్ని తరిమేయలేదా? ఫలితంగా ఏమైంది? వాళ్ళు పదివేలు పదిహేను వేల కోట్లు పెట్టుబడి పెట్టి హైదరాబాద్లో పెట్టుబడి పెట్టారు. సో హ్యాపీగా నడుస్తుంది ఇప్పుడు అక్కడ. సో మొత్తంగా chandrababu గారు, లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్కి భారీ స్థాయిలో పెట్టుబడులు తెస్తున్నారు. దీని పట్ల రాష్ట్ర యువతంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.